నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సద్భావన యాత్రలో భాగంగా కువైట్కు చేరుకుంది భారతీయ తీర రక్షకాదళ నౌక సార్థక్. భారతీయ భారీ నౌక మనం చూసుకుంటే కువైట్కు చేరుకుంది. భారత తీర రక్షకాదళ నౌక Indian coast guard ship ICGS Sarthak సోమవారం కువైట్లోని షువైక్ పోర్టుకు చేరుకుంది. ఈ నౌక 5 రోజుల సద్భావన యాత్ర గుడ్విల్ విజిట్లో భాగంగా కువైట్ను సందర్శించింది. కువైట్లో ఐజీఎస్ సార్థక్కు ఘన స్వాగతం లభించింది. కువైట్లోని పాఠశాల విద్యార్థులు భారతదేశ మువ్వెన్నెల జెండాను ఊపుతూ సిబ్బందిని ఉత్సాహంగా సంతోషంగా పలకరించారు. ఐసిజిఎస్ సార్థక పర్యటన భారత్ మరియు కువైటు రక్షణ భద్రతా సంబంధాలు మారిటైమ్ సహకారంలో మరో మైలురాయిగా నిలిచింది. ఇరు దేశాల మధ్య పెరుగుతూ ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యానికి ఇది ప్రతిబింబిస్తూ ఉంది. ప్రాంతీయ భద్రత పట్ల ఇరు దేశాలకు ఉన్న ఉమ్మడి నిబద్ధతను, వారి చిరకాల స్నేహాన్ని ఈ పర్యటన తెలియజేస్తూ ఉంది. అలాగే ఈ యొక్క భారీ నౌక పర్యటన మనం చూసుకుంటే కువైట్లో 5 రోజులు ఉంటుందన్నమాట. భారత్ మరియు కువైట్ మధ్య స్నేహపూర్వక బంధాలు బలోపేతం చేయడమే ఈ పర్యటన ఒక లక్ష్యం అన్నమాట. అలాగే నిన్న సార్థక్ భారీ నౌక మనం చూసుకుంటే కువైట్లోని షువైక్ పోర్టుకు చేరుకుంది. అలాగే కువైట్లో ఉన్న విద్యార్థులు కానీ కొంతమంది భారతీయులైతే ఆ యొక్క భారీ నౌకనైతే సందర్శించడం జరిగిందనమాట. అలాగే IGS Sarthak captain deputy inspector general Thiam Newton గారు, అలాగే భారత రాయబారి పరమితా త్రిపాఠి గారికి గుడ్ will సందర్శన గురించి, గుడ్ will visit గురించి వివరించడం జరిగింది. ఐజీఎస్ సార్థక్కు రాయబారి సందర్శన గార్డ్ ఆఫ్ హానర్తో ప్రారంభమయ్యింది. ఆ తర్వాత ఓడను సందర్శించి ఓడ సిబ్బందితో ఆమె సంభాషించడం జరిగింది. 2021లో ప్రారంభించిన ఐసిజిఎస్ సార్థక్ యొక్క తొలి విదేశీ పర్యటన ఇదేనని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న భారతీయులు ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేసుకొని 5 రోజుల పాటు ఆ యొక్క నౌక కువైట్లో ఉంటుంది. కాబట్టి చాలా మంది భారతీయులు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ నౌకను సందర్శించేందుకు వీలుగా ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.